ఇక ఈ 2025లో జనవరిలో మనకి ఆ ముహూర్తం ఎప్పుడు, గోల్డ్ ఎప్పుడు కొనాలి అనే విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూస్తున్నారు కదా, 14th న మనకి సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. మనకి ఈసారి మంగళవారంతో కలిసి వచ్చింది. సో ఈ రోజునే మనకి పుష్యమి నక్షత్రం కూడా ఉంటుంది. కండి డౌట్ అనిపిస్తే మీరు బుధవారానికి షిఫ్ట్ అవ్వండి. సో బుధవారం కూడా మనకి మంచి రోజే, కనుమ పండుగ ఉంటుంది కాబట్టి అది కూడా ఫెస్టివల్ డేనే. జనవరి 14 10 గంటల 17 నిమిషాల నుంచి, మార్నింగ్ సమయంలో 10 గంటల 17 నిమిషాల నుంచి నెక్స్ట్ డే జనవరి 15న 10 గంటల 28 నిమిషాల వరకు మాత్రమే మనకి పుష్యమి నక్షత్రం గడియలు ఉంటుంది. సో బుధవారం కొనాలి అనుకునే వాళ్ళందరూ కూడా సో 10 గంటల 28 నిమిషాలు అంటే 10:20 లోపలే కొనుక్కోవడానికి ట్రై చేయండి మార్నింగ్ సమయంలో, ఓకేనా? 2 గంటల 15 నిమిషాల నుంచి 3 గంటల 1 నిమిషం వరకు ఇది విజయ ముహూర్తం. సో ఇది మధ్యాహ్నం షాపింగ్ చేసే వాళ్ళందరికీ కూడా శుభప్రదమైన ముహూర్తం.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.